Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 17వ సంకీర్తన 15వ చరణమును చదువుకుందాం. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. దావీదు దేవుని సన్నిధానంలో ఎలాగూ ప్రార్థిస్తూ ఉన్నాడు. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనము చేత నా ఆశను తీర్చుకొందును. దావీదు జీవితములో దేవుని ముఖ దర్శనము ద్వారా దేవుని స్వరూపాన్ని చూసి తన ఆశను తీర్చుకొందును అని అంటూ ఉన్నాడు. ఈరోజు ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే చాలా పర్యాయాలు మనం లేస్తూ ఉన్నప్పుడు ఏదైనా మన జీవితంలో ఆ దినము నష్టం కలిగితే, ఆ దినములో మనకి ఇబ్బంది కలిగితే, ఆ దినములో అనుకోని పరిస్థితులు ఏవైనా జరిగితే వెంటనే పలికే మాట ఏంటంటే, ఈ ఉదయాన్నే ఎవరి ముఖం చూశానో అని అంటూ ఉంటారు. అందుకే కొందరు లేచిన వెంటనే వారు కళ్ళు మూసుకుని, వారు కళ్ళు తెరిచి వారి చేతి రేఖలను చూసుకుంటారు. కొంతమంది అయితే వారికి ఇష్టమైనటువంటి వాటిని ఉదయాన్నే లేవగానే చూస్తా. మనం అప్పుడప్పుడు చూస్తాం, కొంతమంది వారు బయటికి వెళ్తున్నప్పుడు వారు ఎదురొస్తూ ఉంటారు. కొంతమంది నెలపడుపు జరిగినప్పుడు ఆ నెలపడుపును చూచి కొంతమంది వ్యక్తుల వైపు చూస్తారు. ఎందుకు వారు అలాగ చూస్తారు అని అంటే వారికి మేలు కలుగుతుందని. వారి జీవితాల్లో వారున్న పరిస్థితుల నుండి, వారికి ఉన్నటువంటి అప్పుల నుండి, వారికి ఉన్నటువంటి రుణాల నుండి, వారికి ఉన్నటువంటి బలహీనతల నుండి విడుదల పొందుతారని. నిజంగా మనం చూసినట్లయితే అలాగ చాలా మంది చూస్తూనే ఉన్నారు, ఇప్పుడు కాలంలో కూడా ఉన్నారు. అయితే వారికి మేలు కలిగిందా అంటే వారి భ్రమ తప్ప ఏమీ లేదు. అనేక పర్యాయాలు అనేక మంది ముఖాలు చూస్తూ ఏదో వీరికి మేలు కలుగుతుందని అనుకుంటూ ఉన్నారు. కానీ ఈ రోజు దావీదైతే అంటున్నాడు, నేను మేల్కొనున్నప్పుడు నీ ముఖ దర్శనము ద్వారా నా ఆశను తీర్చుకుంటాను. మనిషి జీవితంలో అనేకమైన ఆశలు కలిగి మానవుడు జీవిస్తూ ఉన్నాడు. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తానన్నాడు. ఆశ లేకపోతే దేవుడు ఏమీ చేయలేడు. ఆశ కలిగిన మీ జీవితాలలో ఏ మేలు పొందాలని వేటిని చూస్తున్నారో, వేటిని చూస్తే మీకు మేలు కలుగుతుంది అనుకుంటున్నారో, ఈ ఉదయకాలం దేవుని వాక్యం చాలా తేటగా తెలియచేస్తుంది. దేవుని వైపు నువ్వు చూడగలిగితే, దేవుని యందు మీరు విశ్వాసం ఉంచగలిగితే, ఆయన ముఖ దర్శనాన్ని మనం చూడగలిగితే మన ఆశలన్నీ తీర్చబడతాయి. 63వ సంకీర్తన 2వ చరణాన్ని చదివినట్లయితే, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్ళ లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. దావీదు దేవుని బలమును దేవుని ప్రభావమును చూడవలెనని దేవుని మందిరం వైపు ఆశగా చూస్తూ ఉన్నాడు. ఈరోజు మనము దేవుని వైపు చూడగలిగితే, దేవుని మీద ఆశ కలిగి దేవుని ముఖమును మనము చూడగలిగితే, దేవుని బలమును, దేవుని ప్రసన్నతను, దేవుని యొక్క ఆ మహిమ ప్రభావములను మనము చూడగలిగితే దేవుడు మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. నీ ఆశ, నా ఆశ దేవుని మీద ఉండాలి, దేవుని వైపు ఉండాలి. ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో ఆశ పెట్టుకున్న ప్రాణాలను ఆయన తృప్తిపరిచే దేవుడు. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. జ్ఞాని అయిన సొలొమోను ఎంత అద్భుతంగా తెలియచేస్తున్నాడు. నీతిమంతుని యొక్క ఆశ సంతోషాన్ని కలగచేస్తదని, భక్తిహీనుల ఆశ భంగమైపోద్దని. ఈరోజు నువ్వు దేని కొరకు ఆశ పడుతున్నావో, దేని కొరకు ఆశ కలిగి జీవిస్తున్నారో ఈ ఉదయకాల ధ్యానాంశము వినుచుండగా దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. మనుషుల వైపు చూచినా, ఇంకొక దాని వైపు చూచినా, మరొక వైపు చూచినా నీ ఆశలు తీరవు. కానీ నీ ఆశ నీకు సంతోషాన్ని కలగచేయదు. గాని ఈరోజు నువ్వు నీతిమంతుడు అయితే, దేవుని ఎరిగిన బిడ్డవైతే, దేవుని వాక్యానుసారంగా జీవించే వారమైతే, మనము దేవుని ముఖ దర్శనము ద్వారా, దేవుని ప్రసన్నత ద్వారా, ఆయన యొక్క మహిమ ప్రభావములు బట్టి, ఆయన బలమును బట్టి మనము సంతోషించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు నీ ఆశ ఏమై ఉన్నదో, నీతిమంతుని ఆశ అయితే దేవుడు తప్పకుండా ఆయన తీర్చే దేవుడు, ఆయన నీ ఆశలను నెరవేర్చే దేవుడు. కానీ భక్తిహీనుల యొక్క ఆశలు అడి ఆశలైపోతాయని, భక్తిహీనుల యొక్క ఆశలు భంగమవుతాయని దేవుడు చెప్తూ ఉన్నాడు. అందుకే దావీదు జీవితంలో దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు. దేవుని ముఖ దర్శనాన్ని చేసిన దావీదు జీవితంలో ఎన్నో జయాలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు. దావీదును ఎన్నికలేని వాడిగా, పనికిరాని వాడిగా, నిస్సహాయకుడిగా కుటుంబము త్రోసివేసిన దావీదు తన ఇంటి వారి వైపు గాని, అన్నదమ్ముల వైపు గాని, లోకం వైపు చూడలేదు. దావీదు ఆశ ఏంటంటే లేవగానే దేవుని ముఖ దర్శనాన్ని చేసేవాడు. ఆశతో దేవుని యొక్క బలమును వెతుకుతూ ఉన్నాడు. అందుకే దావీదు జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఈరోజు మీ జీవితాలలో ఇంతవరకు ఏవేవో ఆశలు పెట్టుకుని మీ ఆశలన్నీ భంగమైపోయినాయేమో. ఈ రోజైనా దేవుని మీద ఆశ పెట్టుకోండి, దేవుని యందు నమ్మిక ఉంచండి, దేవుని మీద ఆధారపడండి. చాలా పర్యాయాలు వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, మాకు తెలివి ఉంది, జ్ఞానం ఉంది, డబ్బు ఉంది, ఎన్నోవేవో చేయాలనుకుంటున్నారు. మీ ఆశలన్నీ అడి ఆశలు అయిపోతాయి. కనుక భక్తిహీనుని యొక్క ఆశ, భక్తిహీనుడు ఎప్పుడు తన బలాన్ని, తన శక్తిని, తన యొక్క సామర్థ్యాన్ని నమ్ముకుంటాడు. కానీ ఈ రోజు దేవుని పిల్లలుగా దేవుని మాటలు వినుచున్న మీ ఆధ్యాత్మికమైన జీవితంలో మీరు దేవుని మీద ఆశ కలిగి దేవుని ముఖదర్శనము చేత మీ జీవితాల్లో మీరు మేలు పొందాలని దేవుడు ఏ ఆశ అయితే ఈ ఉదయకాల సమయంలో మీ జీవితాల్లో కలిగి ఉన్నారో, బిడ్డల ఎడల, కుటుంబం ఎడల, మీ యొక్క ప్రతి విషయంలో దేవుడు మీ ఆశను తృప్తిపరిచి మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేస్తారు. ఈరోజు దేవుని యందు విశ్వాసం ఉంచండి, నమ్మిక ఉంచండి. మీ ఆశ ఎన్నడూ భంగము కానేరదు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆశపడి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. మరి నీ ఆశ మరి భక్తిహీనుని ఆశలాగుందా, నీతిమంతుని ఆశలాగా ఉందా? ఈరోజు నీ ఆశ ఏమై ఉంది? మనందరి ఆశ దేవుని సన్నిధికి చేరాలి, ఆ నిశ్చయత్వంలో ఉండాలి, దేవునితో యుగ యుగాలు మనము జీవించాలి. నా కుటుంబము రక్షించబడాలి, నా భర్త రక్షించబడాలి, నా భార్య రక్షించబడాలి, నా పిల్లలు రక్షించబడాలి, వారి మంచి భవిష్యత్తును కలిగి ఉండాలి అని ఆశ కలిగి దేవుని మీద భారం వేసి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు మీ ఆశను నెరవేర్చి మిమ్మల్ని స్థిరపరిచి బలపరిచే దేవుడు. ఎప్పుడైతే నీతిమంతుని ఆశ సంతోషాన్ని కలగచేస్తుంది, అలాంటి ఉన్నతంగా నేను రక్షించబడాలి, నా కుటుంబం రక్షించబడాలి, ఈ సమాజం రక్షించబడాలి అని ఆశ కలిగి భారం కలిగి ప్రార్థన చేద్దాం. దేవుని ముఖ దర్శనం చేత మన హృదయాలను తృప్తిపరుచుకుందాం. అలాంటి ఉన్నతమైన కార్యాలు ప్రభు మీ జీవితంలో జరిగించినట్లు దేవుని మీద ఆశ పెట్టుకుని ప్రభు సన్నిధిలో విశ్వాసం ఉంచి ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేస్తాడు. ప్రార్థన చేసుకుందామా? తలలు వంచుదాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న నా బిడ్డలను దీవించి ఇంతవరకు వేటి వేటి మీద వారు ఆశ పెట్టుకుని భంగపరచబడ్డారు. ఈ ఉదయకాలం నీ మాటలు వినుచుండగా వారిలో ఆశను పుట్టింపచేయండి. నీ మీద ఆనుకుని నీ మీద విశ్వాసం ఉంచి వారి జీవితాల్లో ప్రతి అవసరతను వారు పొందుకోగలిగినట్లు నూతన బలమును, నూతన శక్తిని, నూతన అభిషేకమును వారికి దయచేసి వారి జీవితాల్లో ఉన్న నిరాశను తొలగించి వారి జీవితాల్లో ఒక శుభప్రదమైన ఆనవాలను మీరు కలగచేసి వారి జీవితాల్లో మీరే మేలు చేసి మహిమ పొందమని, అభ్యంతరాలను, ఆటంకాలను, అనాలోచితమైన ఆలోచనలు యేసు నామములో గద్దిస్తున్నాయినా. ఎవరైతే నీ యందు ఆశ కలిగి ఈ మాటలు వినుచు ప్రార్థిస్తున్నారో వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.